ఈ సమయంలో ప్రభువా, నీ సన్నిధిలో నేను సేవకుడు నిలబడుచుండగా నీ సేవకుని ముఖాంతరంలో నుంచి నాకు మా అందరికి కావాల్సిన జీవాహారం మీరు అనుగ్రహించండి. మరి ముఖ్యంగా గృహాన్ని దీవించండి.
అవును.
గృహంలో మీరే గృహానికి అధిపతిగా ఉండండి నాయన, నాయకుడిగా ఉండండి, యజమానుడిగా ఉండండి, నడిపించండి.
అవును ప్రభు.
దేవునికి స్తోత్రాలు. శ్రీనిమాయ గారికి ఇచ్చిన గృహాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం ఆయన. నాయన మాయ గారిని బట్టి, అక్కను బట్టి, అలాగే వారికి ఇచ్చినటువంటి ప్రభువా సిస్టర్స్ని బట్టి నాయన మీ నాయన వారికి ఇచ్చిన కుమారుని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఈ 25th లోనైనా మరొక నూతనమైన ఆశీర్వాదాలకు అనుగ్రహించిన దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. నాయన నీ వాక్యం సెలవిస్తున్నట్లుగా గర్భఫలమునైనా నువ్వు ఇచ్చే బహుమానం నాయన, కుమారులు ఇచ్చే స్వాస్థ్యమునైనా వారు అడుగుతున్న రీతిగా నీ సన్నిధిలో ఉన్న మంచి బహుమానం వారికి అనుగ్రహించండి. అంతేకాకుండా ఈ గృహంలో ఉన్న ప్రతి విధమైన అంధకార చీకటి దురాత్మ శక్తులను యేసునామములో బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాము నాయన. మీ సన్నిధి ప్రసన్నత ఈ గృహంలో ఉంచండి, మీ దీవెన ఆశీర్వాదం ఉంచండి నాయన. మీ